ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్. పెళ్ళి, ఆహాహా పెళ్ళి, ఓహోహో పెళ్ళి, ఈ లోకమందు సౌఖ్యాలు పొందు ఆనందమందగా పెళ్ళి అని పాత పాట ఒకటి ఉంది. మొత్తానికి లోకానికి అంతటికీ ఆనందాన్ని కలిగించే పెళ్ళి అనంత్ అంబానీ వివాహం మొన్ననే పూర్తయింది. దానికి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఒక ప్రాచీన కాలంలో హిందూ సమాజం ఎలా ఉండేది అనే దానికి ఒక ఉదాహరణగా ఈ వివాహాన్ని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఎంత ధనవంతులు అయితే అంత ధర్మాచరణ చేసేటువంటి సాంప్రదాయము మన సమాజంలో ఉండింది. ఇప్పుడు ఎంత ధనవంతులైతే అంత పాశ్చాత్యీకరణ, అనుకరణ, అలాంటి వాతావరణాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలవాట్లు కావచ్చు, అభిరుచులు కావచ్చు, వేషధారణ కావచ్చు, ఇవన్నీ కూడా కాలానికి అనుగుణంగా మేము మారుతూ ఉన్నామని చెప్పేటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలా కాకుండా ఆర్థికంగా ఎంత వికాసము అభివృద్ధి పొందినా చెందినా తమ సాంప్రదాయాన్ని, తమ సాంస్కృతికమైనటువంటి జీవన మూల్యాలను మర్చిపోకుండా వాటికి పెద్దపీట వేసి ఎంత ఎదిగినా ఒదిగినటువంటి ఒక వ్యక్తిత్వాన్ని, సంస్కారాన్ని ప్రదర్శిస్తూ ఆ రకంగా ఈ వివాహం జరిగింది. వైదిక విధానంలో శంకరాచార్యుల వారిని ఆహ్వానించుకోవటం కావచ్చు, ప్రతి ఆచారాన్ని పాటించటం కావచ్చు, వాటన్నింటినీ శ్రద్ధగా పౌరోహితులు కానీ, వేద పండితులు కానీ, బ్రాహ్మణోత్తములు కానీ చెప్పిన పద్ధతిలో నడుచుకుంటూ అవన్నీ చేయటం అనేటువంటిది ఒక ఎత్తు. అది వాళ్ళ వంశానికి సంబంధించి, వాళ్ళ కుల సాంప్రదాయానికి సంబంధించి, వాళ్ళ వైయక్తికమైనటువంటి ఆచరణకు సంబంధించినటువంటి విషయం. దాని మీద వాళ్ళు నిలబడి ఆ విధంగా ఆచరించారు. ఇక దాన ధర్మాలు, ఈ దాన ధర్మాల్లో కూడా మామూలుగా అపాత్రదానం చేయకూడదు అని చెప్పి అంటారు. వాళ్ళు సంపాదించుకున్న ధనాన్ని దానం చేసుకోవటం అనే విషయంలో పూర్తి స్వేచ్ఛ వాళ్ళదే. దాన్ని ఏ రకంగా వినియోగించాలన్న విచక్షణ వాళ్ళదే. ఎన్ని సంస్థలకు విరాళాలు ఇచ్చారు, ఎన్ని అనాథ శరణాలయాలకి, ఎన్ని విద్యాలయాలకి, ఎంతమందికి భోజనం పెట్టారు, ఎన్ని ఆశ్రమాలకి విరాళాలు ఇచ్చారు, ఇవన్నీ ఒక ఎత్తు. ఇక్కడ అక్కడికి వచ్చినటువంటి అనేక రంగాలకు చెందినటువంటి ప్రముఖులకు ఇచ్చినటువంటి బహుమతులు ఒక ఎత్తు. ఫలానా వాళ్ళకి ఇన్ని కోట్లు ఇచ్చారు, ఫలానా వాళ్ళకి ఇన్ని కోట్లు ఇచ్చారని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఎవరికి ఏది ఎలా చెందాలో తాము సముపార్జించినటువంటి సంపదలో, ధనములో ఎవరికి ఏ భాగం చెందాలో అది అటే వెళ్ళిపోతుంది. ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరైనా, విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరైనా, లేదా ఎక్కడైనా ఆశ్రమాల్లోనైనా, లేదా ఎవరైనా కుటుంబంలోనైనా ధర్మానికి చెంది ధార్మిక సంపాదన, ధర్మ సంపాదన ఏది ఉందో అది ధర్మానికే పోతుంది. అధర్మ సంపాదన ఏది ఉందో అది అధర్మానికి పోతుంది. ఇప్పుడు అక్కడ అవినీతి జరుగుతుందంటే అలాంటి అవినీతి పరులు ఎందుకుంటారంటే, ఇప్పుడు నవధాన్యాల్లో ఏ దానం ఎవరైనా తీసుకుంటారు. కందులు తీసుకుంటారు, గోధుమలు తీసుకుంటారు, ధాన్యం తీసుకుంటారు, దేన్ని ఎవరైనా తీసుకుంటారు. కానీ నువ్వులు ఎవరంటే వాళ్ళు తీసుకోరు. ఈ బ్రాహ్మడే ఇంకొకరిని పిలిచి ఆయనకి ఇచ్చే నువ్వులు అని చెప్పి ఒక ఆయన చూపిస్తారు. అట్ట నవధాన్యాల్లో నువ్వులు దానం తీసుకునే బ్రాహ్మణులాగా ఈ ధార్మిక సంస్థల్లో ఉండేటువంటి వాళ్ళ దేవాలయాలు అక్కడ ఉండేవాళ్ళు అవినీతి పరులు ఎందుకుంటారంటే, అక్కడ ఎవరెవరు పాపం చేసి వచ్చి దేవుడికి డబ్బిస్తారో ఆ డబ్బును అవినీతి ద్వారా వీళ్ళు తిని ఆ పాపం చేసిన వాడి పాపాన్ని వీళ్ళు అనుభవిస్తుంటారు. వీడి కాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పి, క్యాన్సరు ఇట్లాంటివన్నీ వీళ్ళకి వస్తుంటాయి. అంటే ఆ పాపాన్ని పరిహరించేటువంటి పని దేవుడు ఏం చేస్తాడంటే వీడికి అప్పచెప్తాడు, ఒరే వాడి పాపాన్ని నువ్వు భరించురా అని. అట్లా వాళ్ళ సంపాదనలో కూడా ఏదైనా పాపపు సొమ్ము ఉంటే అదంతా పాపాత్ములకే పోతుంది, పుణ్యాత్ములకు పోయేది పుణ్యాత్ములకు పోతుంది. ఫలానా వాడు పాపాత్ముడు, ఫలానా వాడు పుణ్యాత్ముడు అని నేను చెప్పట్లే, అలా చెప్పే చెప్పలేము కూడా, చెప్పకూడదు, చెప్పలేము. కాబట్టి ధర్మము అనేది ఎప్పుడు కూడా పాత్రత నిరిగి చేయాలి అన్నప్పుడు అది వాళ్ళ విచక్షణ, వాళ్ళ ఇష్టం చేసుకున్నారు. కానీ ఒక అద్భుతమైనటువంటి వివాహాన్ని ప్రపంచం ముందు నిలిపారు. ఇక రెండోది, చాలామంది వాళ్ళు ఎలా చేశారు ఇలా చేశారని ఏదో పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరు ఏమీ ఇక్కడ అంత ఆవేశపడాల్సిన అవసరం లేదు. నిద్రలేచిన మొదలు అంబానీలను విమర్శించే వాళ్ళందరూ అక్కడికి పోయి వాళ్ళు ఇచ్చేటువంటి బహుమతులు తెచ్చుకున్నారు. కాబట్టి నైతికంగా ఈ రోజున వాళ్ళని ఒక్క మాట అనే అధికారం ఎవరికి, ఏ రాజకీయ పార్టీకి లేదు.
అందరూ అక్కడికి వెళ్ళారు, భోజనం చేశారు, వాళ్ళు ఇచ్చిన బహుమతులు తీసుకున్నారు, వాళ్ళని ఆశీర్వదించారు, సంతోషంగా వెళ్ళి సంతోషంగా వచ్చారు. కాబట్టి ఇంకేదో వాళ్ళు ఏదో చేశారు అంటే విమర్శించే రాజకీయ పార్టీలన్నీ ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా వాళ్ళ దగ్గర విరాళాలు తీసుకోకుండా అయితే లేరుగా, అందరూ తీసుకుంటారుగా. కాబట్టి దాని గురించిన విషయం కూడా అయిపోయింది. ఇకపోతే రెండు విషయాలు చేయాల్సి ఉండింది, ఇప్పుడు కూడా చేయొచ్చు, ఇది వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఒకటి, ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంబానీ గారితో బాగా చక్కగా మంచి స్నేహపూరితంగా ఉన్నారు కాబట్టి మొదటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా ఇదిగో మేము కొత్తగా అమరావతి నగర నిర్మాణం చేసుకుంటూ ఉన్నాము, కాబట్టి మా అమరావతి నగర నిర్మాణానికి నీ కొడుకు వివాహం సందర్భంగా ఒక రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఇచ్చి ఇదిగో ఈ రంగానికి సంబంధించిన అభివృద్ధిని మీరు చేయండి, కావాలంటే ఆ ప్రాంతానికి ఆ నగరానికి మీ పేరు పెట్టుకోండి అని చెప్పి ఒక పెద్ద ప్రాజెక్ట్ ఏమన్నా అడుగుంటే బాగుండేది మొదటిది. లేదా మన గోదావరి బేసిన్ నుంచి గుజరాత్కి రిలయన్స్ వాళ్ళు గ్యాస్ తీసుకెళ్తున్నారు, దాని మీద రాయల్టీ ఒక రెండు శాతం శాశ్వతంగా మాకు ఇవ్వండి అని అడిగినా మన ఆర్థిక వికాసానికి అది ఎంతో దోహదం చేస్తుంది. అంటే ఆ రెండు ఈ రెండు విషయాలు ఇప్పుడైనా సరే వాళ్ళతో మాట్లాడి మన రాష్ట్ర ప్రభుత్వం సాధించుకోవచ్చు. రెండు, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఏదో ఒక విషయాన్ని ప్రస్తావించి ఉండవలసింది, ఉపయోగపడేది, శాశ్వతంగా ఉపయోగపడేది, సమాజానికి ఉపయోగపడేది, దేశానికి ఉపయోగపడేది. ఇప్పుడు మొదట మనకి రామారావు గారు, ఇందిరాగాంధీ గారు, ఎంజి రామచంద్ర గారు కుదుర్చుకున్న అవార్డు ప్రకారం దాని పేరు ఏంటంటే తెలుగు గంగ. ఆ తెలుగు గంగ పూర్తయిన తర్వాత ఎక్కడంటే అక్కడ దానికి లీకులు రావటం, తర్వాత తెగిపోవటం జరుగుతూ ఉంటే దానికంతా మొత్తం సిమెంట్ లైనింగ్ చేశారు. దానికి దాదాపు నాలుగు వందలు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు సత్యసాయిబాబా వారు ఇచ్చారు. దాని పేరే సాయిగంగా ప్రాజెక్టుని మారిపోయింది. కాబట్టి ఈ రోజున రిలయన్స్ వాళ్ళు తలుచుకుంటే వాళ్ళు కనుక ఈ రోజున ఎంత ఖర్చు పెట్టారో వేల కోట్లు, గంగా కావేరి కెనాల్కి కావలసినటువంటి డబ్బులు వాళ్ళు సమకూర్చేటువంటి దానికి కొంత ఎంత అవుతుందో తెలీదు, నాకు తెలియదు. కానీ దానికి సంబంధించిన ఆ ప్రాజెక్టులో కనుక ఒక ఐదు వేల కోట్లు పదివేల కోట్లు వాళ్ళు కనుక విరాళంగా ఇచ్చుంటే సమాజానికి శాశ్వతంగా అది ఉపయోగపడి ఉండేది. అదేవిధంగా వాళ్ళ పేరు ప్రతిష్టలు కూడా శాశ్వతంగా నిలిచిపోయి ఉండేవి. ఇప్పుడు కూడా మునిగిపోయింది ఏమి లేదు. ఒక మాత అమృతానందమయి కావచ్చు, ఇంకా అనేక మంది ఈ దేశంలో సాధు సంతులు గ్రామాలు గ్రామాలే పునర్నిర్మాణం చేస్తూ ఉన్నారు, అనేక సేవా సంస్థలు చేస్తూ ఉన్నారు, అనేక విద్యాదానం కళాశాలలు కావచ్చు, విశ్వవిద్యాలయాల దాకా నిర్మాణం చేస్తున్నారు, వైద్యశాలలు నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా అంబానీ గారు భారతదేశంలో నిమ్స్ లాంటి హాస్పిటళ్ళు ఒక పదో ఇరవయో నిర్మాణం చేసి సమాజానికి అంకితం చేస్తే కూడా బాగుంటుంది. ఈ అపాత్ర దానం వద్దు, వాళ్ళకి వీళ్ళకి కోట్ల రూపాయలు ఇచ్చి వాళ్ళకేమో లేనట్టు అవసరం లేదు. ఈ సమాజానికి శాశ్వతంగా మీ వంశము, కీర్తి, ప్రతిష్టలు. ఇప్పుడు ఆయన ఎవరో రూయా అనేటువంటి ఆయన తిరుమలకు రావడం, అక్కడ వాళ్ళ కొడుకుకు ఆరోగ్యం బాగు బాగలేక రావటం, ఆ విధంగా తర్వాత ఆయన ఆ రూయా హాస్పిటల్ నిర్మాణం చేశారు తిరుపతిలో. ఈ రోజున అది ఒక విశ్వవిద్యాలయంగా తయారైంది, విశ్వవిద్యాలయం మెడికల్ కాలేజీగా తయారైంది. అదేవిధంగా ఇక్కడ మన బసవతారకం క్యాన్సర్, ఎన్టీ రామారావు గారి శ్రీమతి బసవతారకం గారికి క్యాన్సర్ వచ్చినప్పుడు ఆమె పడిన బాధ ఆ కుటుంబ సభ్యులు చూచి చెలించిపోయి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దాని ద్వారా సమాజానికి లక్షలాది మందికి ఈరోజు ఉపయోగపడే పని చేస్తూ ఉన్నారు. చిరస్థాయిగా ఆ పేరు నిలబడిపోయింది. కాబట్టి ఆ రకంగా అంబానీ గారు వాళ్ళు ఈ శాశ్వతమైనటువంటి సమాజ కళ్యాణానికి, హితానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, బాగుండేది, బాగుండబోతుంది అని నా అభిప్రాయము. చాలా సంతోషం. చాలా మన సనాతన హైందవ మూల్యాలు వాటికి సంబంధించి అన్నీ కూడా అందరికీ అర్థమయ్యే పద్ధతిలో చాలా చక్కగా ఒక వివాహ వేడుకను వాళ్ళు చేశారు, చూపించారు ప్రపంచానికి. ఆ కొడుకుకు ఆరోగ్యం బాగలేదని చాలామంది ఏమంటున్నారంటే ఈ డబ్బంతా వృధా చేస్తున్నారని. నేనేమనుకుంటున్నానంటే ఆ అబ్బాయి పాపం ఆయన అనారోగ్యంతో ఉన్నారు, ఏదో ఇబ్బంది ఉంది అన్నారు కాబట్టి ఈ తర్వాత ఆ వ్యాపారాన్ని సంభాళించుకునే వాళ్ళు ఉన్నారా లేరా, ఆ కారణం చేత ఇవన్నీ తగ్గించుకుంటూ ఉన్నారా అని నేను అనుకుంటూ ఉన్నాను. నిజం కావచ్చు, కాకపోవచ్చు. కానీ నా మనసులో ఏమనిపిస్తుందంటే ఆ తల్లిదండ్రులు పడేటువంటి ఆవేదన, వాళ్ళందరూ నవ్వుతూ కనపడుతున్నప్పటికీ ఆ పిల్ల అబ్బాయి అనంత్ అంబానీ కూడా కనపడుతున్నప్పటికీ నవ్వుతూనే మనసులో వాళ్ళకి ఒక పక్కన కనపడుతూ ఉంటే ఎలా ఉంటుంది? అందువల్ల ఆ సందర్భంగా వాళ్ళు ఈ దాన ధర్మాలన్నీ చేసేసి ఇవన్నీ తగ్గించుకుందాం అన్న ఆలోచనతో ఉన్నారా అని నాకు అనిపిస్తున్నది. ఒకవేళ అలా తగ్గించుకునే ఆలోచన ఉంటే ఈ దేశానికి శాశ్వతంగా ఉపయోగపడే పని చేసి కీర్తి ప్రతిష్టలని అజరామరంగా పొందాలని చెప్పి కోరుకుందాం. జై శ్రీరామ్.